నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో పోలీసుల వలె నటిస్తూ ప్రవాసులను దోచుకుంటూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలా ప్రవాసులను దోచుకుంటూ ఉన్నప్పుడు ఒక కువైటీ అయితే తన దగ్గర పనిచేస్తూ ఉన్న ప్రవాసులను నకిలీ పోలీసుల నుంచి కాపాడాడు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లో ఒక ప్రత్యేక సంఘటనలో ఒక కువైటీ పౌరుడు బార్ రాహియా ప్రాంతంలో తన దగ్గర పనిచేస్తూ ఉన్న ప్రవాసులను లక్ష్యం చేసుకుని ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు చేసిన దోపిడీ ప్రయత్నాన్ని అడ్డుకున్నాడు. భద్రతా మూలాలు తెలిపిన వివరాల ప్రకారం ముప్పై ఐదు సంవత్సరాల కువైటీ పౌరుడు మూడు రోజుల క్రితం నకిలీ పోలీసులుగా నటిస్తూ ఇద్దరు వ్యక్తులు తన దగ్గర పనిచేస్తూ ఉన్న ప్రవాస కార్మికులను వెతకడానికి, కలవడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. అలాగే ఒకరోజు కలిస్తే ఆ యొక్క ప్రవాసులు తప్పించుకోవడం జరిగింది. తప్పించుకున్న తర్వాత తన యొక్క యజమానికి ఆ యొక్క ఇద్దరు ప్రవాసులు తెలపడం జరిగింది. ఇద్దరు వ్యక్తులు పోలీసుల వలె నటిస్తూ మా యొక్క సివిల్ ఐడి కార్డు గాని మా యొక్క పర్సు తీసి చూపించమని అడుగుతూ ఉన్నారని ఆ యొక్క కువైటీ యజమానికి చెప్పడంతో అయితే అతనైతే మీరేం పట్టించుకోగాకండి, ఈసారి వస్తే నాకు చెప్పండి అని తెలపడం జరిగింది. అలాగే మరుసటి రోజు మనం చూసుకుంటే ఇద్దరు ప్రవాసుల దగ్గరికి ఆ యొక్క ఇద్దరు నకిలీ పోలీసులు ఎవరైతే ఉన్నారో మళ్ళీ రావడం జరిగింది. వచ్చిన తర్వాత వెంటనే కువైట్ యజమాని అక్కడికి రావడం జరిగింది. అలాగే కువైట్ యజమానిని చూడగానే ఈ యొక్క దొంగలు ఎవరైతే ఉన్నారో సంఘటనా స్థలం నుంచి పారిపోయారని చెప్పేసి, అలాగే కువైటీ పౌరుడు కువైట్ యజమాని సకాలంలో స్పందించడంతో దోపిడీని నిరోధించగలిగామని చెప్పేసి పోలీసులు వెల్లడించారు. అతని యొక్క ఉద్యోగుల భద్రతకు అతను భరోసా ఇచ్చాడని చెప్పేసి ప్రస్తుతం నిందితులను పట్టుకునేందుకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇలా ఎవరైనా సరే పోలీసుల వలె నటిస్తూ మిమ్మల్ని కూడా మోసం చేయాలని ప్రయత్నిస్తూ ఉంటే మీ యొక్క కువైట్ యజమానుల కన్నా తెలపండి, లేకపోతే సమీప పోలీస్ స్టేషన్లో ఉన్న ఫిర్యాదు చేయండి. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అలాగే తన దగ్గర పనిచేస్తూ ఉన్న ప్రవాసులను దోపిడీకి గురి కాకుండా కాపాడిన ఆ యొక్క కువైటి పౌరుడికి ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.